అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రకృతిలో ఉన్న ఒక అరుదైన మొక్క, శక్తివంతమైన మొక్క, ఎన్నో ఔషధోపయోగములు కలిగిన మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే పెళ్ళైన దంపతులకి మొదటి రోజే ఈ కాయలు తినిపించేవాళ్ళు. అంటే ఇప్పుడు నేను చూపించబోయే ఈ కాయలు ఎందువల్ల అంటే ఈ కాయలు తిన్న వెంటనే సంతానం కలుగుతుంది. అంటే పెళ్ళైన వాళ్ళకి త్వరగా సంతానం కలగాలి అనుకునే వాళ్ళకి ఈ కాయల్ని తినిపించేవాళ్ళు. అలాగే ఈ చెట్టు, ఈ యొక్క తీగజాతి మొక్క, చెట్టు కాదు తీగజాతి మొక్క. అలాగే దీని యొక్క ఆకులు, కాండము, బెరడు ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తగ్గిస్తుంది. ఇది ఒక శక్తివంతమైన మొక్క. గ్రామీణ ప్రాంతంలో ఎక్కడ పెట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది. మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన, అలాగే ఏ చెట్టుకు చూసినా ఈ తీగ పాకుతూ కనిపిస్తూ ఉంటుంది. దీన్ని చూసి మనం ఏమనుకుంటామంటే ఇది ఒక పిచ్చి మొక్కేమో అనుకుంటూ ఉంటాం. అలాగే దీని ఆకులు దేనికి పనికిరామేమో అనుకుంటాం. కానీ ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు చూశారంటే మీరు ఆశ్చర్యపోతారు. అరే, ఇది మన ఇంటి చుట్టుపక్కల ఉంది కదా, కాస్త వర్షం పడితే మనకు కనిపిస్తుంది కదా, ఇందులో ఇన్ని విషయాలు ఉన్నాయా, ఈ ఈ తీగ మనకి ఇంత మేలు చేస్తుందా అని చెప్పి ఇప్పటిదాకా తెలుసుకోలేకపోయినందుకు మీరు ఖచ్చితంగా పశ్చాత్తాపడతారు. ఇది వాస్తవం, యథార్థం. చూడండి, మనం చూస్తున్న మొక్కలన్నీ ఔషధ మొక్కలే. పనికిరాని మొక్క అంటూ దాదాపుగా ఏది లేదు. ఈ భూమిపైన మనకు కనిపిస్తున్న వంద శాతం మొక్కల్లో తొంభై ఐదు శాతం మొక్కలు పైపూతగా, అంటే మనం కడుపు పైపూతగా కాకుండా కడుపులో తీసుకోవచ్చు ధైర్యంగా. కడుపులోకి మనం తీసుకోవడం ద్వారా ఆహారంగా కానీ ఔషధంగా కానీ తొంభై ఐదు శాతం మొక్కలు మనం తీసుకోవచ్చు. ఒక ఐదు శాతం మొక్కలు విషపూరితంగా ఉంటాయి. వీటిని మనం పైపూతగా వాడుకోవాలి, కడుపులోకి తీసుకోకూడదు. పైపూతగా వాడుకుంటే ఎన్నో విషమ రోగాలకు కూడా ఈ మొక్కలు పనిచేస్తాయి. అంటే కనిపించే ప్రతిదీ కూడా ఔషధ మొక్కే. కొన్ని కడుపులోకి తీసుకోవాలి, కొన్ని పైపూతగా మనం రాసుకోవాలి చర్మం పైన అట్లా. ఇప్పుడు ఇప్పుడు చూపించబోయే మొక్క అనేది మీకు తెలిసిందే. దీన్ని చూస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు, ఆనందపడతారు. ఇంకా కొంతమంది అయితే దీన్ని చిన్నప్పుడు మేము ఈ మొక్కతో ఆడుకునే వాళ్ళం కదా అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇదిగో చూడండి, మీరు బాగా గమనించండి ఈ మొక్క. దీని ఆకులు హృదయాకారంలో ఉంటాయి. హృదయాకారంలో ఆకులు, అలాగే ఈ కాయలు, కాయల పైన ఆ బొలుసు బొలుసుగా అంత కప్పేసి ఉంటుంది. మనం పట్టుకోగానే తాకగానే బంక బంకగా ఉంటుంది. ఇదిగో చూడండి, లోపల ఒక్కలుగా నాలుగు ఒక్కలుగా ఉంటాయి కాయ. దీని పూలు చూడండి, రాఖీ పూల మాదిరిగా ఉంటాయి.
ఇంకా మంచు కాలం అయితే ఆ పూలు విచ్చుకొని చూసే వాళ్ళకి చాలా చూపర్లకు చాలా ఆకట్టుకొని ఉంటాయి. మరి చూశారు కదా, ఇది ఒక తీగ జాతి మొక్క. ఇది స్వతహాగా పెరిగే శక్తి దీనికి లేదు. ఇలా ఏదో ఒక చెట్టు పైన ఇది పాకుతూ ఉంటుంది, పాకుతూ పెరుగుతూ మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇది మీ అందరికీ తెలిసిందేనండి. దీన్ని బుడ్డకాయల చెట్టు అంటారు. బుడ్డకాయల చెట్టు. దీన్ని మరొక పేరు కూడా ఉంది. దీన్ని తెలంగాణ ప్రాంతంలో అయితే అడవి ద్రాక్ష అంటారు. ఎందువల్ల అంటే ఈ కాయలు బాగా పండు పడితే పుల్లగా ఉంటాయి. మరి ఆంధ్ర ప్రాంతంలో బుడ్డ బుడ్డకాయల చెట్టు అంటారు. ఇంకా ఆయుర్వేద భాషలో చెప్పాలంటే ఆయుర్వేద భాషలో డవర డంగి అంటారు. డవర డంగి లేదంటే డవర దంగి అని అంటారు. మరి ఈ కాయలు కొంచెం పండుబడినాయంటే పుల్లగా ఉంటాయి. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే పెళ్ళైన దంపతులకి మొదటి రోజు నుంచే, అంటే వారిద్దరు కలయిక గడియ రోజు నుంచి ఏం చేసేవాళ్ళంటే త్వరగా సంతానం కలగాలి, సంతానమే ప్రాప్తిరస్తు అన్నట్టుగా ఈ కాయల్ని ఆ భర్తకి భార్యకి, అంటే నవదంపతులు ఇద్దరు కూడా ఈ కాయల్ని తినిపించేవాళ్ళు. ఒక ఆరు కాయలు, ఆరు కాయలు స్త్రీకి, ఆరు కాయల పురుషుడికి ఈ కాయల్ని తినిపించేవాళ్ళు. మరి ఇవి పుల్లగా ఉంటాయి. ఇవి తినటం వల్ల ఏంటి ఉపయోగం అంటే స్త్రీలకి గర్భదోషాలు ఏదైనా ఉన్నట్లయితే గర్భదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. స్త్రీ పురుషులు ఇద్దరు తింటే ఆ పురుషుడికి వీర్యదోషాలు, స్త్రీకి గర్భదోషాలు అవన్నీ కూడా దీని ద్వారా తొలగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ దంపతులకి దీన్ని తినిపించేవాళ్ళు. అంటే ఈ తినడం వల్ల ఏమవుతుందంటే ఈ దోషాలన్నీ తొలగిపోయి మూడు నెలలకే, అంటే పెళ్ళైన మూడు నెలలకే వారికి గర్భం అనేది, ఆ స్త్రీకి గర్భం అనేది వస్తుంది. ఈ చెట్లు అంత ప్రత్యేకత ఉందండి. నేనేదో మాట కోసం చెప్పేది కాదు, వీడియో కోసం. మీరు ఒకసారి దీని గురించి పెద్దవాళ్ళు అడగండి, నేను చెప్పింది నిజమే అంటారు. ఇంకా ఇది ఈ యొక్క ఆకులు, ఈ ఆకులు విషయానికి వస్తే హృదయాకారంలో ఉన్న ఆకులు వైరస్ని చంపేస్తాయి. అంటే వైరస్ని ఈ ఎట్లా అంటే ఇది శానిటైజర్లా పనిచేస్తుంది. ఈ యొక్క ఆకుల్ని తీసుకొని గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా వేడి చేసి కషాయం కాసుకోవాలి. ఈ కషాయంతో చేతులు మనం చేతులు కానీ ఏదైనా మనం తాకినప్పుడు మనం చేతులు వాష్ చేసుకున్నట్లయితే, కడిగినట్లయితే ఇది చేతుల్లో ఉండే బ్యాక్టీరియాని చంపేస్తుంది. ఇది శానిటైజర్ లాగా పనిచేస్తుంది. మరి ఈ ఆకుల కషాయాన్ని ఖచ్చితంగా తాగాలి. టీ, తేనీరు, అలాగే మనం తీసుకునే ఈ కాఫీ ఏదైతే ఉందో దానిలాగా మంచి పానీయంలాగా దీన్ని ఉదయం సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. కొంచెం ఘాటుగా ఉంటుంది, దానికోసం కొంచెం తీపి పదార్థాన్ని వేసుకొని ఈ కషాయాన్ని తాగటం అనేది అలవాటు చేసుకోవాలి. ఈ కషాయం తాగటం వల్ల ఏంటి అంటే నులి పురుగులు ఏదైతే ఉన్నాయో కడుపులో ఉన్న నులి పురుగులు అవి పూర్తిగా చనిపోతాయి. నులి పురుగులు చంపాలంటే దీన్ని మించిన మొక్క, తీగజాతి మొక్క ఏది లేదని చెప్పొచ్చు. ఈ ఆకుల్లో అంత పవర్ ఉంది. కడుపును శుభ్రపరచడమే కాకుండా, నులిపురుగులను చంపడమే కాకుండా, గ్యాస్ట్రిక్ అంటే కడుపులో మంట, కడుపు ఉబ్బరం, కడుపులో తేపులు, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. కడుపు నొప్పులను కూడా తగ్గిస్తుంది. ఉదర దోషాలు అంటారు. ఉదరానికి సంబంధించిన, పొట్టకు సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో సర్వదోష నివారణిగా ఈ బుడ్డకాయల చెట్టు అనేది పనిచేస్తుంది. చూడండి, కాయలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఈ కాయలు పండు పండిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఇక ఒంటి సైడు తలనొప్పి అంటారు దీన్ని, పార్శ్వపు తలనొప్పి, లేదంటే తలంతా దిమ్ముగా ఉండే తలనొప్పి. ఏ తలనొప్పికైనా సరే ఇది ఒక రామబాణం అండి. ఎలా అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచి ఈ రసాన్ని తీసుకొని తలపైన రాసి ఈ యొక్క ఆకుల పేస్ట్ని తలపైన పట్టుగా వేస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా దీర్ఘకాలిక తలనొప్పులు, తల దిమ్ము, అలాగే తల నొప్పిగా ఉండటం, అలసటగా ఉండటం, ఒక సైడ్ తలనొప్పి, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇక మానసిక ప్రశాంతత కలగాలి అంటే కొంతమంది ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఆందోళన చెందుతూ ఉంటారు, అలాగే భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, మానసిక ప్రశాంతత లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకుల్ని, ఈ బుడ్డకాయల చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి రసం తీయాలి. ఈ రసంలో తగినంత పటికి బెల్లం వేసుకొని చక్కగా దీన్ని కొంచెం ఘాటుగా ఉంటుంది, ఆ ఘాటు కోసం మాత్రమే మనం తీపి పదార్థం వేసుకోవాలి. అలాగే పసరు అనేది మనం తాగలేం కాబట్టి దానికి రుచి కోసం మాత్రం తీపి పదార్థం వేసుకొని దీన్ని పల్చగా చేసుకొని త్రాగుతూ ఉన్నట్లయితే మానసిక ఆందోళనలు, మానసిక భయాలు, మానసిక రుగ్మతలు అంటారు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలు తగ్గిపోయి మంచి ప్రశాంతత కలుగుతుందండి. మంచి ప్రశాంతత కలుగుతుంది, చక్కగా నిద్రపోవాలి అనిపిస్తుంది, నిద్రకు ఉపక్రమించాలనిపిస్తుంది అనమాట. అంటే విశ్రాంతి తీసుకోవాలి అనే ఆలోచన దీనివల్ల కలుగుతుంది. ఇంకా పూర్వం ఈ యొక్క ఆకులని పాము కాటుల్లో కూడా వాడతారు అని చెప్పి కొన్ని మన ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. పాము తేలు కాట్లకు కూడా ఈ యొక్క ఆకుల ద్వారా మంచి వైద్యాలు చేసి గ్రామీణ ప్రాంత వాసులకు అండగా ఉండేవాళ్ళు, వాళ్ళని బ్రతికించే వాళ్ళు అని చెప్పి కూడా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఇది ఆస్తమా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఆస్తమా సంబంధించి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి, ఉబ్బసం, ఆయాసం, ఊపిరి ఆడక బాధపడే వాళ్ళకి ఈ సమూలం ఆకులు, కాయలు, కాండం, బెరడు అంతా కూడా సమూలం తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని కషాయం చేసుకొని ఈ కషాయం తాగడం ద్వారా ఆస్తమా సంబంధించిన సమస్యలకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఈ కషాయం అనేది విరోచనాలకి, వాంతులకి, అతిసార వ్యాధులకి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కషాయాన్ని తాగటం అనేది అలవాటుగా చేసుకోండి. ఈ ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత అద్భుతంగా వాంతులు, విరోచనాలు, అతిసార వ్యాధులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా చర్మ వ్యాధులకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అండి. చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురదలు, అన్ని రకాల చర్మ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన వైద్యం అని చెప్పొచ్చు. దీని యొక్క పసరు తీసి, అంటే ఆకులను దంచి పసరు తీసి ఈ పసరుని చర్మ రోగాలపైన, అలాగే శరీరం యొక్క వాపులు ఏదైతే శరీరం పైన ఉన్న వాపులు, అలాగే దెబ్బలకి, తెగిన గాయాలకి అన్నిటి కూడా దీని యొక్క ఆకుల రసం అనేది బ్రహ్మాండంగా వాడతారు. ఈ యొక్క ఆకుల రసం అలాగే ఈ యొక్క ఆకుల యొక్క కషాయం అనేది ఈ చెట్టులో చాలా ప్రాముఖ్యతగా చెప్పుకోవచ్చు. అలాగే కాయలు కూడా ప్రతి ఒక్కరు తినడం అలవాటు చేసుకోండి. ఈ ఆ ఋతువులలో ఖచ్చితంగా మీకు మూత్ర దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి.